దేవుడే దిగివచ్చినా మమ్మల్ని విడదీయలేరు అంటూ samantha సెన్సేషనల్ కామెంట్స్. ప్రజెంట్ ఈ న్యూస్ అయితే టాలీవుడ్ సర్కిల్స్లో బాగా వైరల్గా మారింది. అందాల ముద్దుగుమ్మ హీరోయిన్ samantha ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉంటుంది. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే ట్రోలింగ్కి కూడా గురవుతుంది. రీసెంట్గా హీరోయిన్ సమంతకి సంబంధించిన ఒక వీడియో బాగా వైరల్గా మారింది. మరి హీరోయిన్ samantha nagachaithanya ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. రీజన్ ఏంటో తెలియదు కానీ ఆ తర్వాత వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఇక వీళ్ళ విడాకులకు సంబంధించిన అఫీషియల్ ప్రకటన అయితే రాగానే జనాల గుండెలు బద్దలైపోయిందని చెప్పవచ్చు. మరికొంతమంది అభిమానులు గుక్కపట్టి ఏడవను కూడా ఏడ్చారు. ఇక ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసాం. కాగా samantha సంబంధించిన ఓ రేర్ వీడియో నెట్టింట వైరల్గా మారింది. మరి హీరోయిన్ సమంతకి ఫ్రెండ్స్ ఎక్కువే, ఇక ఆ విషయం అందరికీ తెలుసు. మరి chinmai హోస్ట్ చేస్తున్న షోకి గెస్ట్గా హాజరైంది samantha. ఇక ఈ క్రమంలోనే ఆమె ఒక ఫోటో చూపించి సమంతను కన్నీళ్లు పెట్టుకునేలా చేసింది. మరి samantha ఆ ఫోటోపై ఎమోషనల్గా స్పందించింది. ఇక ఆ ఫోటోలో అయితే samantha చిన్మయితో పాటు rahul, vennala kishor ఉన్నారు. ఇక ఈ క్రమంలోనే samantha ఆ ఫోటో గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న లైఫ్లో ఎంతమంది ఉన్నా సరే rahul మోర్ స్పెషల్. నేను ఒకవేళ మర్డర్ చేసిన ఫస్ట్ వేళ ఆయనకే చెప్తాను, ఎందుకంటే నేను ఆయన్ని అంతగా నమ్ముతాను, ఎందుకంటే నన్ను జడ్జ్ చేయరు, నా మనస్తత్వం తెలుసు, అతనితో ఎప్పటికీ నేను విడిపోలేను అంటూ చాలా ఎమోషనల్గా స్పందించింది. మరి samantha మాట్లాడిన మాటల తాలూకా వీడియో నెట్టింట వైరల్గా మారింది.